నేను ఈరోజు ఇలా ఉండడానికి కారణం అతనే అంటూ బాలీవుడ్ బిగ్ director Raj కోసం పెళ్లి వ్యవహారంపై అభిమానులతో ఓపెన్ అప్ అయిపోయిన Samantha. ఇప్పటికే Samantha సెకండ్ మ్యారేజ్పై నెటిజన్స్ ఎంతో ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు పవర్ఫుల్ ఉమెన్ అంటూ ఈరోజు రాజ్ సైతం ఓపెన్ అప్ అవ్వడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తూ వచ్చేసింది. అయితే అవార్డ్ ఫంక్షన్లో అయితే Samantha ఒక ఉత్తమ యాక్టర్గా అలానే ఒక బెస్ట్ పవర్ఫుల్ గ్రేస్గా అయితే అవార్డుని దక్కించుకుంది. తనకి ఎన్నో అవార్డ్స్ దొరికినప్పటికీ కూడా ఈ అవార్డు తనకి ఎంతో ప్రత్యేకమైనదని చెప్పాలి. ఇక director రాజ్కి ఆల్రెడీ పెళ్ళే పిల్లలు ఉన్నప్పటికీ కూడా Samanthaని పెళ్లి చేసుకునే వార్త సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా నిలుస్తూ రావడంపై వార్తలన్నింటినీ నిజం చేస్తూ ఇటీవల జరిగిన మ్యాచెస్లో Samantha రాజ్తో సన్నిహితంగా ఉన్న ఫొటోస్ వైరల్గా మారాయి. ఇప్పుడు ఏకంగా అవార్డ్ ఫంక్షన్లో Samantha ఏకంగా director రాజ్తో కలిసి అందరికీ దర్శనమిచ్చేసింది. ఇప్పటికే నాగ చైతన్య రెండో పెళ్లి చేసుకొని శోభితతో హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తూ పిల్లల ప్లానింగ్తో కూడా ముందడుగు వేసేస్తూ ఉన్నాడు. అయితే ఇప్పుడు Samantha ఎందుకు సింగిల్గా మిగిలిపోవాలి అంటూ తన ఫ్యాన్స్ అయితే ఎంతగానో రిక్వెస్ట్ చేస్తూ వచ్చారు తన పెళ్లి కోసం ఓపెన్ అప్ అవ్వాలని. ఇక అభిమానుల కోసమో ఏమో కానీ ఈసారి జరిగిన గ్రేస్ అవార్డ్ ఫంక్షన్లో అయితే Samantha ఒక గ్రేస్ఫుల్ ఉమెన్గా అవార్డుని దక్కించుకోవడంతో పాటు director రాజ్తో కలిసి ఉన్న ఫొటోస్ అందరినీ ఆకట్టుకుంటూ వచ్చేసాయి. అలానే తను కూడా రాజ్ Samanthaని పొగడ్తల వర్షం కురిపించేశారు. తను ఒక పవర్ఫుల్ ఉమెన్ అంటూ కూడా చెప్పుకుంటూ వచ్చాడు. ఎంతోమంది అమ్మాయిలకి ఇన్స్పిరేషన్ అంటూ కూడా మాట్లాడుతూ కనిపించేశారు. ఇక శామ్ కూడా రాజ్ తనకు ఎంతో మంచి ధైర్యాన్ని ఇస్తాడంటూ చెప్పుకుంటూ వచ్చేసింది.